తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. శ్రీమాత్రి నమః. ప్రస్తుతం మనం శ్రీ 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 ఆనంద Shiva Kameshwari సన్నిధానంలో ఉన్నామండి. అమ్మవారు ఎంత దివ్యంగా ఉంటారో ఇక్కడ మీకు విజువల్స్లో చూపిస్తాను చూడండి. ఈ ఆశ్రమంలో ఎక్కడ కూర్చున్నా సరే అడుగడుగునా మనకు అమ్మ దర్శనమే అన్నట్టుగా ఉంటుంది. ముందుగా ఆ శివయ్యని అలా దర్శనం చేసుకుని ముందుకొస్తే గణపతి కార్తికేయుల నుంచి అలా అమ్మని చూడొచ్చు. అలాగే గురుదేవులను కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మాతాజీ. వారి గురించి ప్రత్యేకంగా చెప్పాలా, చూడగానే అమ్మవారి రూపంలాగా కనిపిస్తారు. మాట్లాడే తీరు, మనకి ఎన్నో తెలియని విషయాలు, సనాతనంలో ఉన్నటువంటి గొప్ప విషయాల్ని చాలా సరళంగా మనందరికీ అర్థమయ్యేలాగా చెబుతూ ఉన్నారు. ప్రత్యేకించి అమ్మవారి ఉపాసన, అమ్మవారి ఆరాధన ఎలా చేయాలి, ఈ శ్రావణ మాసంలో విశేషంగా ఎలా ఉంటుందనే విషయాలు మనం తెలుసుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా ఇవాళ మనకి ఎన్నో సందేహాలు ఉన్నాయి, అవి కూడా నివృత్తి చేసుకుందాము. మనతో పాటు ఉన్నారు ప్రస్తుతం మనం ఉన్నటువంటి పీఠం పీఠాధిపతులు శ్రీ శ్రీ Shiva Kameshwari ఆనందమయ్యి అమ్మ. వారితో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
శ్రీమాత్రే నమః తల్లి.
శ్రీమాత్రే నమః. సంతోషం మాట్లాడడం, ఎంత ఎక్కువ సమయం ఉంటే అంత ఆనందం అనిపిస్తుంది అమ్మ దగ్గర.
అవును, అవునమ్మా, అవును,
మా శ్రావణ మాసంలో అన్ని పండగలే ఉంటాయి కదా, ప్రత్యేకంగా నాగదేవత ఆరాధన కూడా చేస్తూ ఉంటారు.
అవునమ్మా, అవును,
నాగపంచమి మనకి మంగళవారం రోజు వచ్చింది.
అవును,
ఓవైపేమో మంగళగౌరి వ్రతం చేసుకునే వాళ్ళు, అలాగే నాగపంచమి ఆరాధన కూడా ఉంటుంది. కాబట్టి సుబ్రహ్మణ్య స్వామికి ఎలా చేయాలి, విశిష్టత ఏంటి, అసలు ఆరాధన విధానాలు, ఆ పద్ధతులు, నియమాలు చెప్పండి.
అవును, తప్పకుండా తెలియజేస్తాను. సుమన్ టీవీ వీక్షిస్తున్న ప్రేక్షకులకి శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నాగపంచమి. ఈ నాగపంచమిని అనుసరించి చాలా కథలు స్కాంద పురాణంలో ఉన్నాయి. స్కాంద పురాణం అంటే స్కందుడు, స్కందుడు కదా సుబ్రహ్మణ్యేశ్వరుడు.
సుబ్రహ్మణ్యుడు. <laughs> అవును.
స్కాంద పురాణంలో జనమేజయుడు సర్పయాగం జరిపినప్పుడు వాసుకి అంటే చూడండి, సర్పాల్లో పాములు వేరు, నాగులు వేరు, చాలా రకాలు ఉంటాయి, నవనాగులు ఉంటాయి. మనకి నవనాగ స్తోత్రం కూడా ఉంది. అందులో ఈ వాసుకి అనే జాతికి చెందిన నాగము శివుడి దగ్గరికి వెళుతుంది. నా యొక్క తల్లి వాసుకి యొక్క తల్లి కద్రువ. ఈ కద్రువ యొక్క శాపం వల్ల సర్పజాతి అంతా నశించాలి, బిడ్డలకు శాపం ఇస్తుంది తల్లి.
అవును, ఇస్తుంది. అవును.
ఈ జనమేజయుడు సర్పయాగం మొదలు పెడతాడు. నాకు అందులో వెళ్ళి ఉండ ఆహుతైపోవడం ఇష్టం లేదు, నన్ను రక్షించండి పరమేశ్వర అని వాసుకి వెళ్ళి పరమేశ్వరుని ప్రార్థిస్తుంది. ఆయన అప్పుడే సర్వ విధాలా ప్రార్థించినప్పుడు ఆ వాసుకి సర్పాన్ని గరడంలో గరళాభరణంగా ధరిస్తాడు. నిన్ను నేను కాపాడుతాను అని చెప్పి ఇక్కడ ఉంటే ఏం చేయలేరని తన కంఠానికి ఆభరణం కింద వేసుకుంటాడు.
నాగాభరణుడు తీసుకుంటారు స్వామి.
నాగ నాగాభరణం ధరిస్తారనమాట కంఠానికి. అలాగే ఇంకొక కథ ఉంది. ఇదే జనమేజయుడు చేస్తున్నటువంటి సర్పయాగంలో ఆదిశేషుడు, ఆదిశేషుడు విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి మొరబెట్టుకుంటాడు, నేను కూడా సర్పయాగంలో పడి వెళ్ళిపోతాను, నాకు ఉండాలనుంది.
ఇష్టం లేదు.
చూడండి అమ్మా, ఇక్కడ ఒక సందర్భంగా ఒకటి చెప్పాలి. భుజంగానికి కోపం ఎక్కువ. భుజంగము అంటే సర్పం, పక్షికి ఆకలి ఎక్కువ.
సత్వం.
తర్వాత చేప కూడా ఎప్పుడూ చూడండి భోంచేస్తూ తింటూనే ఉంటుంది, తింటూనే ఉంటుంది. పక్షి కూడా ఎప్పుడు తింటూనే ఉంటుంది. వాడికి చూడండి, ఎప్పుడైనా మీరు పక్షిని ముట్టుకుంటే ఆ డొక్కల దగ్గర వెచ్చగా ఉంటుంది. ఎందుకంటే జీర్ణశక్తి అగ్ని లోపల, అన్ని పంచభూతాత్మకమైన శరీరాలే కదా, ఎప్పుడూ అరుగుతూనే ఉంటుంది, తింటూనే ఉంటుంది, పగలు రాత్రి భేదం లేకుండా.
అవును అవును అవును, వెచ్చగా అనిపిస్తుంది. అవును
కానీ మనిషికి అన్నీ ఎక్కువే, ఇటు కోపం ఎక్కువ, ఇటు ఆకలి ఎక్కువ, ఇటు ఆశ ఎక్కువ, అన్నీ ఎక్కువే. అప్పుడు ఈ ఆదిశేషుడు ఏం చేశారంటే విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి, నేను కోపాన్ని, భుజంగానికి కోపం ఎక్కువ అని చెప్పాను కదా, విషప్రయోగం చేసే శక్తి వాళ్ళకు ఉంటుంది.
అవును,
విషప్రయోగం చేసి ఒక మనిషిని హరించేటటువంటి శక్తి నాకు వద్దు, పది మందికి ఉపయోగపడాలి తప్ప నాకున్నటువంటి ప్రత్యేకత పది మందిని చంపేసేలా ఉండకూడదు, నాకు ఆహారం అవ్వకూడదు అని చెప్పి వేడుకుంటే ఆయన ఆసనం కింద, దాన్ని ఏమంటారు, శేషతల్పసాయి కదా ఆయన, తల పాన్పు కింద ఆదిశేషుణ్ణి వేసుకుని రక్ష కల్పిస్తారనమాట.
కరెక్ట్. చక్కగా. <chuckles> అవును, పానుపు ఉన్నారు.
ఇందు మూలంగా ఇవి జరిగింది నాగపంచమి రోజుని అని చెబుతారు కాబట్టి నాగపంచమి ప్రత్యేకత.
ఓ, ఆ రోజు విశేషం.
ఎవరైతే ఆ రోజు ఈ సర్పాలకి పూజ చేస్తారో వాళ్ళు ఎటువంటి నాగదోషాన్నైనా కూడా పరిహారం చేసుకునేటటువంటి శక్తిని పొందుతారు.
ఓ,
నాగదోషాల్లో కూడా చాలా ఉంటాయి. కాలసర్పదోషం నుంచి మొదలుపెట్టి సర్పదోషము, మహాకాల సర్పదోషము, కాలసర్పదోషంలో కూడా రెండు మూడు ఉంటాయి. తర్వాత తీసుకుంటే రాహుదోషము, కేతు దోషము, ఇవన్నీ కూడా సర్పదోషాలేనమ్మా.
ఉంటాయండి. అవును, ఇవి కూడా ఉంటాయి.
రాహుకి ఏముంటుంది, శరీరం ఉంటుంది, తల పాము.
వాటి కిందకే వస్తాయి.
కేతువుకి తల ఉంటుంది, శరీరం అంతా పాము.
పాములా ఉంటుంది. చక్కగా చెప్పారు. ఇలా దోషాలు ఏమైనా ఉన్నా, కాలసర్ప దోషం, రాహుకాలం, కేతు దోషం, ఏదైనా సరే ఎలా చేయాలనేది అమ్మా.
ఏదైనా అమ్మా కేతు ఎలా చేయాలి అంటే, కొంతమంది ఇంట్లో పిండితోటి పామును తయారు చేసుకుని చేసి వాటికి షోడశోపచారాలు చేసి సర్పసూక్త పారాయణ ఉంటుందమ్మా.
సర్పాన్ని తయారు చేస్తారు కదమ్మా. అవునవును, చేస్తారు. ఓ,
సర్పసూక్త పారాయణ చేసుకొని ఇక పాలు నివేదన చేసి క్షీరాన్నం స్వామికి కూడా, తర్వాత బెల్లము నువ్వులు చిమ్మిలి అంటారు దాన్ని, అది కలిపినది, అది కూడా సుబ్రహ్మణ్య స్వామి నివేదనకి శ్రేష్టమైనది.
చిమ్మిలి బాగుంటుంది.
అలాగే ఎక్కడైనా మీకు దగ్గరలో జంట నాగులు ఉంటాయి కదా, ఇట్లా ఉండి ఉంటాయి బంధనం వేసుకునేవి, వాటికి శుభ్రంగా ముందు కడిగి తర్వాత పాలు పోసి అలా వదిలేయకుండా మళ్ళీ శుభ్రంగా కడిగి పసుపు రాసి బొట్టు పెట్టి దీపారాధన చేసి ఈ నివేదన చేయండి.
జంటలాగా.
ఇది చేస్తే ఎటువంటి సర్పదోషములైనా కూడా తొలగిపోతాయి.
ఆ రోజున విశేషం
దీనికి ఏవి వేలల్లో ఖర్చు ఉండదు. పైగా మంగళవారం వచ్చింది ఇంకా శ్రేష్టం.
కదా, అలా రావడం.
ఎందుకంటే చాలా విశేషమైన రోజు.
<chuckles> హ్మ్.
ఇంకా చెప్పాలి అంటే అమ్మ, ఆ రోజు అంటే మా పూర్వీకులు చెప్పింది, తరిగిన కూర తినరు, చాకుతో ఇట్లా కోసినవి తినరు.
హ్మ్. నిజమే. కరెక్ట్. చిన్న సందేహం అమ్మా, అంటే ఈ సాంప్రదాయం మనం ఎక్కడ చూస్తామంటే నాగుల చవితికి ఎప్పుడైతే కార్తీక మాసంలో వస్తుందో మనకు అప్పుడు కూడా చూస్తాం కదా, రెండు ఒకటేనా?
అమ్మ అవును, అవునమ్మ, అవును.
అప్పుడు వచ్చే నాగుల చవితి, ఇప్పుడు చూసే నాగుల పంచమి.
అంటే ప్రాంతాల వారీగా ఉన్న అలవాట్లమ్మా.
కరెక్ట్. తెలంగాణ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఇప్పుడు చేస్తారు.
నాగ నాగుల పంచమి చేసుకుంటారు, వస్తారమ్మా.
పుట్టలో పాలు పోస్తారమ్మా. ఆ!
మా ఇప్పుడు ఆంధ్రాలో తీసుకుంటే నాగుల చవితి చేసుకుంటారు.
చవితికి చేసుకుంటారు.
మనకి ఈరోజు అంటే మనకంటే ఆంధ్రాలో ఈరోజు గరుడ పంచమి చేస్తారు.
హ్మ్. అవును. గరుడ పంచమి అంటారు.
గరుడ పంచమి చేస్తారు, గరుడ పంచమి చేస్తారు ఆ రోజు.
హ్మ్.
అంటే ఇక్కడ అదేనమ్మా, ప్రాంతాన్ని బట్టి ఆచారాలు, ప్రాంతాన్ని బట్టి అలవాట్లు, అంతే.
అంతే. <chuckles> అంతే కదా! హ్మ్.
ఏది ఏదైనా పూజ, అక్కడైనా naga pooja, ఇక్కడైనా.
హ్మ్. హ్మ్.
ఇంకో విషయం ఉందమ్మా, ఇందాక మీకు రెండు కథలు చెప్పాను.
హ్మ్. హ్మ్.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవసేనను వివాహం చేసుకోవడానికి భూమి మీదకి వచ్చిన రోజు ఈ నాగపంచమి.
ఓహ్! హ్మ్.
సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజు, అందుకే వల్లి దేవసేన కళ్యాణం చేస్తారు ఆ రోజు.
అప్పుడు కరెక్ట్. హ్మ్.
వల్లి సుబ్రహ్మణ్యేశ్వర కళ్యాణం.
వెళ్ళి.
ఇప్పుడు దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర కళ్యాణం చేస్తూ ఉంటారు.
ఇప్పుడు జరుగుతుంది. హ్మ్.
అంటే ఈ నాగపంచమి రోజు సుబ్రహ్మణ్యేశ్వరుడు భూమి మీదకి ఈ దేవసేనను వివాహం చేసుకోవడానికి వచ్చిన రోజు కాబట్టి నాగపంచమి.
వచ్చిన రోజా? హుహు. హ్మ్.
సుబ్రహ్మణ్యేశ్వరుడు సుబ్రహ్మణ్యేశ్వరుడు అంటే అందరికీ ఇష్టమైన దేవతే కదమ్మా, అందరికీ ఇష్ట.
అంతేగా. <chuckles> ఎంత ముద్దుగా ఉంటాడు కార్తికేయుడు. <chuckles> హ్మ్.
పైగా ఇంకోటి చెప్పాలమ్మా, దీంట్లో వయసుతో సంబంధం లేదు, ఎవరైనా చేసుకోవచ్చు.
హ్మ్. లింగభేదం లేదు. వయసుతో సంబంధం లేదు.
లింగభేదం లేదు, వయోభేదం లేదు, ఎవరైనా చేసుకోవచ్చు.
హ్మ్. <chuckles>
పురుషుడు లేడు, స్త్రీ లేదు. ఆఖరికి చిన్న చిన్న పిల్లలు కూడా చెవు నొప్పులు వస్తూ ఉంటాయి చాలామందికి.
ఆ!
సుబ్రహ్మణ్య ఆరాధన చేస్తే చెవు ప్రాబ్లమ్స్ తగ్గిపోతాయమ్మా.
ఓహ్!
ఆ పుట్టమన్ను తీసి చెవుకు పెడుతూ ఉంటారు, తెచ్చి పెడుతూ ఉంటారు.
అవునా? ఆ! నిజమమ్మా. ఇక్కడ పెట్టేస్తూ ఉంటారు. అవును. కరెక్ట్. చిన్నప్పుడు అమ్మ పెట్టేది.
ఇలా మా ఒకటి కాదు, చాలా ఆరోగ్యం బాగుంటుంది, సంతానం కలుగుతుంది, రుణబాధలు తగ్గుతాయి ఈ సర్ప అదే నాగారాధన వల్ల.
హ్మ్. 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 చక్కగా <chuckles> నాగలోకం అంటారు.
నాగలోకమే ఉంది కదమ్మా, పాతాళ లోకం అంతా ఏంటి నాగలోకం. పిచ్చ కొంతమంది వితండవాదులు నాస్తికులు ఏంటంటే పుట్టలో పాలు పోస్తే పాలు పాము పాలు తాగదు, పాలు పోస్తున్నారంటారు.
ఆ! ఆ! పోస్తున్నారు మీరు అని.
మరి నీ పొట్టలో పోస్తున్నావుగా, సంవత్సరంలో ఒకసారైనా అక్కడ పోయాలి కదా.
ఆ! <laughs> అంతే. ఒక్కసారైనా.
ఇక్కడ ఏంటంటే అమ్మా భావన ముఖ్యం.
హ్మ్.
ఆ పుట్టలో పాలు పోస్తే ఏమవుతుందో మళ్ళీ చెప్పుకుందాం. అది ఎంతవరకు వెళుతుందో, మనం పోసిన క్షీరం ఎంతవరకు ప్రయాణం చేస్తుందో దానికి ఈక్వేషన్స్, దాని కనెక్టివిటీ ఒకసారి చెప్పుకుందాం.
హ్మ్. <chuckles> <chuckles> తప్పకుండా.
అందుకని ఈ నాగపంచమి రోజు చక్కగా పుట్టలో పాలు పోయడము, అలాగే sravana masam అంతా కూడా పూజలే కదమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరీ ఏంటంటే ఒంటి గంటకు కూడా వెళ్ళి పాలు పోస్తున్నారమ్మా.
ఆ! ఎన్నింటికి పోయాలమ్మా ఇది కూడా సందేహమే.
కనీసం పదింటికి పదిన్నరకు పూర్తి అయిపోవాలి, పూర్తి అయిపోవాలి.
పూర్తయిపోవాలి.
ఏంటి పన్నెండు, ఒంటి గంట, రెండు, ఏంటి పూజలేంటి? రాక్షస సంచారం చేసే సమయం సమయంలో పూజలు.
<laughs> ఆ టైంకి దేవుడా!
అందుకే రజోగుణం ఎక్కువైపోతుందమ్మా.
నిజం. హ్మ్.
మీకు ఆ ఆరాధన చేసే సమయాలు కూడా చాలా ముఖ్యం.
ముఖ్యం.
కరెక్ట్. అందుకే పెట్టారు కూడా ఈ ఫలానా సమయాలు అని.
పెట్టారు కదా ఈ సమయానికి. ఎందుకు బ్రాహ్మీ ముహూర్తం అని ఎందుకు పెట్టారు, మధ్యాహ్నం ఎందుకు పెట్టారు?
హ్మ్.
ఇప్పుడు త్రి త్రికాల సంధ్యావందనం చేసేవాళ్ళు ఉంటారు, సంధ్య వార్చుకునేవాళ్ళు.
హ్మ్.
పొద్దున్న సూర్యోదయాత్పూర్వం చేస్తారు, మధ్యాహ్నం చేస్తారు, సాయంత్రం చేస్తారు.
సాయంత్రం. హ్మ్.
అది వాళ్ళకి డ్యూటీ. అంతేగాని నువ్వు పొద్దున్న బ్రాహ్మీ ముహూర్తం లేకపోయావు, కనీసం తొమ్మిది పది ఆ సమయం కూడా దాటిపోయి రెండింటికి మూడింటికి కూడా నేను చూశానమ్మా పోయిన సంవత్సరం.
దాటొద్దు కదా! హ్మ్.
మూడింటికి వెళ్ళి పాలు పోసి వస్తున్నారు.
ఆ!
ఏంటి వస్తున్నారమ్మా ఈ సమయంలో అంటే, పాలు పోసి వస్తున్నామమ్మా అన్నారు. ఏం చెప్తాం, మాటలు లేవు నాకు.
<laughs> ఈ టైంలో అంటే.
అందుకే ఏది సమయపాలన అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అమ్మా.
హ్మ్. ముఖ్యం.
సమయపాలన లేకపోతే ఎట్లా? సమయపాలన కోసమే కదా ఇవన్నీ పె పెట్టింది.
హ్మ్.
అందుకని నాగపంచమి అనేది సమయపాలనతో సాత్వికమైన ఆహారాన్ని భుజిస్తూ, ఆ రోజు చెప్పానుగా భుజంగానికి కోపం ఎక్కువ, ఈ కోపం నీలో తగ్గాలనే నాగారాధన.
హ్మ్. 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 హ్మ్.
నువ్వు కోపంగా ఉంటే ఎలా? అందుకని సాత్వికంగా ఉంటూ సాత్వికమైన ఆహారాన్ని భుజిస్తూ ఒక నామం చెబుతూ ఆ పుట్ట దగ్గరకు వస్తారు.
హ్మ్.
ఇది విమర్శ కాదు, తెలుసుకోవాల్సిన విషయం.
హ్మ్. హ్మ్.
తోసేసుకుంటారు ఇట్లా.
ఆ!
ఇక ఆ పూజ పక్కకి వెళ్ళిపోయే, దేవుడి పక్కకి వెళ్ళిపోయే, నేను ముందు పోసావు నువ్వు ముందు పోసావు, ఒక లైన్గా జాగ్రత్త.
అందరు మేమంటే మేము అని. అవును.
ఎవరు పోస్తే ఏముంది, ఎవరు పోస్తే ఏముంది, మీరు పోసుకోండి, మీరు కడుక్కోండి, పెట్టుకోండి, మీ సమయం వచ్చినప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ నిజంగా లైన్లో నిలబడ్డారు, ఒక భగవన్నామం చేసుకోండి, శరవణ భవ అనుకోండి.
హ్మ్. హ్మ్.
శరవణ భవ అంతకు మించి నామం ఏముంది? శరణ వచ్చండి శరణ భవండి, శరవణ భవ శరవణ భవ ఓం శరవణ భవ ఓం శరవణ భవ నామం చేసుకోండి.
హ్మ్. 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 చక్కగా తలుచుకుంటూ.
తర్వాత నవనాగ స్తోత్రం అని ఉంటుంది.
హ్మ్.
కొంతమందికి గుడికి వెళ్ళడం కుదరదు, ఇంట్లో సర్పసూక్తం కూడా చాలా చిన్నగా ఉంటుందమ్మా, చదువుకోవచ్చు, చాలా చిన్నగా ఉంటుంది నవనాగ స్తోత్రం కూడా.
హ్మ్. హ్మ్. అవునమ్మా. హ్మ్. చిన్నది. హ్మ్. హ్మ్.
ఆ నవనాగ స్తోత్రము సర్పసూక్తం చదువుకోలేని వాడు నవనాగ స్తోత్రము చదువుకుని చక్కగా నాగారాధన చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
వయోభేదం లేదు, లింగభేదం లేదు.
ఆ! బయటికి వెళ్ళలేకపోతున్నామే ఆ రోజు అన్నా కూడా ఇంట్లో ఇంటి దగ్గర ఆరాధన చేసుకోవచ్చు.
చక్కగా పిండితోటి ఒక నాగును తయారు చేసుకుని
ఆ ఆ నాగుని ఏం చేయాలమ్మా తర్వాత మరి?
తర్వాత పాలు పోస్తున్నప్పుడే కరిగిపోతుందమ్మా అది.
ఆ! పుట్టలో వేసినప్పుడు.
మట్టిలో కలిపేచ్చువి, మట్టిలో
హ్మ్. అలా పుట్ట దగ్గరికి వెళ్తాం అన్నప్పుడే తయారు చేసుకుంటే మంచిదంటారు.
అంతే.
హ్మ్.
చిమ్మిలి నైవేద్యము, క్షీరాన్నం నైవేద్యము.
హ్మ్.
అందుకని ఎటువంటి సర్పదోషాలనైనా కూడా, పైగా ఇంకోటి, ఈ నాగుల చవితికి పూజ చేస్తే నాగపంచమికి మళ్ళీ నాగపంచమి వచ్చేదాకా ప్రొటెక్షన్.
హ్మ్.
చెప్పా కదా, నాకంట నువ్వు పడకు, నీకంట నేను పడద్దు.
ఆ! రక్షణ. <laughs> అంతే. ఇలాంటి భయాలు ఏమైనా ఉన్నాయి అని అనుకుంటే గనక.
పాములు కల్లోకి రావడం తగ్గుతాయి, చెవు నొప్పి తగ్గుతుంది, కంటి చూపు మెరుగుపడుతుంది.
హ్మ్. హ్మ్.
అలాగే ఈ నాభి కేంద్రం కదా, స్వాధిష్టాన చక్రం దగ్గరే ఆదిశేషుడు ఉంటాడు.
హ్మ్. హ్మ్.
ఇలాంటి బాధలు కూడా పోతాయి. సంతానం కావాలన్నా, వివాహం కావాలన్నా కూడా ఆయన యొక్క సుబ్రహ్మణ్యేశ్వరుడు యొక్క అనుగ్రహం చాలా అవసరము.
హ్మ్.
రుణ బాధలు తీరాలన్నా కూడా ఆయన అనుగ్రహమే అవసరము.
హ్మ్. అనుగ్రహం. హ్మ్.
అందుకని చక్కగా చేసుకోండి, తరించండి. శ్రీమాత్రే నమః. స్వస్తి.
శ్రీమాత్రే నమః.